Praise lord, హల్లెలూయా. దేవుడి నామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట కీర్తనల గ్రంథంలో నుంచి 19వ అధ్యాయము 14వ వచనము. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగును గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు మన ఆశ్రయదుర్గము, ఆయన మన విమోచకుడు. ఇంకొకటి, మన నోటి మాటలు, మన హృదయంలో ధ్యానము మన దేవుని దృష్టికి అంగీకారములు అని ఇక్కడ దావీదు యొక్క కీర్తనలో మరి దేవుడు లిఖించి ఉన్నాడు. మరి ఎలా మన నోటి మాటలంటే ఏ మాటలండి? నోటి నుంచి ఏ మాటలు వస్తాయి? ఏ పలుకులు పలుకుతారు నోటి నుంచి? చూడండి, ఆత్మీయ జీవితంలో చూసుకుంటే గనక మన నోటి నుంచి ఎప్పుడు కూడా దేవుని యొక్క ఘనమైన మాటలు రావాలి. అంటే దేవుని ఘనపరిచే మాటలు రావాలి, దేవుని మహిమపరిచే మాటలు రావాలి. దేవుడు చేసిన సూచక్రియలు, అద్భుతాలు మన నోటి నుంచి ఎప్పుడు వస్తూనే ఉండాలి. మరి పరిస్థితులు బాగోవు కొంతమందికి, కొంతమంది మరి విచారంలో ఉంటారు, బాధలో ఉంటారు, దుఃఖంలో ఉంటారు. ఏ బాధలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా దేవుని మాటలు మాత్రము నోటిలో నుంచి రావాలంటున్నాడు దేవుడు. ఆ నోటి మాటలు పలకాలంటున్నాడు. మరి బాధలు ఎందుకు వస్తాయండి? లోకంలో మనం ఉంటే ఎలాంటి బాధలు మనకు వస్తాయి? దేవుడు మనకి ఏ వాగ్దానం చేశాడు? మనుషుల నుంచి కలుగు బాధల కంటేను ఏ బాధలు కూడా మనకు రానినన్నాడు. అంటే చూడండి, ప్రకృతి నుంచి వచ్చే బాధలు మనకు రావు. సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి, ఆకాశం నుంచి, నక్షత్రముల మండలం నుంచి కలుగు బాధలు మనకు రావు. నీటి నుంచి, అగ్ని నుంచి, మరి గాలి నుంచి వచ్చే బాధలు మనకు రావు. కేవలం మనుషుల దగ్గర నుంచే బాధలు వస్తాయి. అంటే మనుషులు అనే మాటలు, వారు చేసే మోసాలు, ఇవన్నీ కూడా మన హృదయానికి బాధలుగా అనిపిస్తాయి. మరి ఆ టైంలో కూడా మరి ఏ రీతిగా ఉండాలి అంటే దేవుణ్ణి మన నోటి నుంచి దేవుని మాటలు పలకాలి. తర్వాత హృదయంలో ధ్యానము. మరి ఏంటి హృదయం ధ్యానము అంటే? హృదయంలో మనం ఏం ఆలోచించుకుంటున్నాం దేవుని గురించి, హృదయంలో దేవుని ఎలా స్తుతించుకుంటున్నాం, ఇవన్నీ కూడా దేవుని దృష్టికి అంగీకారములు గాక. ఎందుకు అంగీకారంలో అవును గాక అని అన్నాడంటే, ఇవన్నీ పలికితే గనక దేవుని దృష్టికి అంగీకారమే అవుతాయి. ఇలా ఉంటేనే దేవుని దృష్టికి ప్రతి మాట అంగీకారంగా ఉంటుంది. అందుకే ఇక్కడ నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములను గాక అని లాస్ట్లో చివరి వచనంలో పలికి ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో ఏమి ఉన్నా, ఏది పట్టుకున్నంత మట్టి శూన్యం తప్పితే ఏమీ లేదండి.
దేవుణ్ణి పట్టుకోవాలి, దేవుణ్ణి సంపాదించుకోవాలి, దేవుని కొరకు పరిగెత్తాలి, దేవుని పరిచర్య కొరకు, ఆయన రాజ్యం కొరకు, ఆయన సువార్త కొరకు ఇక ఏమి చేసినా దేవుని యందే నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళాలి. ఆ రీతిగా మరి మనం ఉండాలి. ఆ రీతిగా మన మాటలు ఉండాలి, ఆ రీతిగా మన పనులు ఉండాలి, ఆ రీతిగా మన హృదయ ఆలోచనలు ఉండాలి, ఆ రీతిగానే సమస్తము ఉండాలి. ఇవన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా ఈ వాక్యమంతను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు తండ్రి, సర్వశక్తిమంతుడవు, పరలోకమందున మా తండ్రి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నా పరమ తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నా పరమ తండ్రి, దీనులు అల్పులు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు పనికిరాని వాళ్ళు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, నీ చిత్తం ఉంటే మా నోటి నుంచి నిన్ను ఘనపరిచే మాటలు మాకు పలికించండి. నిన్ను మహిమపరిచే మాటలు మాకు పలికించండి. అయ్యా నా పరమ తండ్రి యేసయ్య, మా నోటి నుంచి నా పరమ తండ్రి విశ్వాసమనే మాటలు వచ్చునుగాక. అదే రీతిగా మా హృదయంలో ప్రతి ధ్యానము, ప్రతిదీ మా హృదయంలో స్తుతులు నా పరమ తండ్రి. అయ్యా, నీకు స్తుతులు కోట మా హృదయంలో కట్టుదుము గాక. మా హృదయ ధ్యానమంతను నిన్ను ఆరాధించుటకు కృపని భాగ్యాన్ని మాకు దయచేయండి. అయ్యా నా పరమ తండ్రి, ఇవన్నీ కూడా నా పరమ తండ్రి మీ దృష్టికి అంగీకరించండి నా పరమ తండ్రి, మీ దృష్టికి సమ్మతించండి నా పరమ తండ్రి. దీనుల్ని అల్పుల్ని ఆదుకోండి నా పరమ తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని దీవించండి నా పరమ తండ్రి. అయ్యా వందనాలు, దేవా స్తోత్రాలు తండ్రి. మరొకసారి నా పరమ తండ్రి ఈ దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నా పరమ తండ్రి, నీ దాసుల్ని దాసురాలు కూడా జ్ఞాపకం చేసుకోండి. holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని, కృప చూపించి నడిపించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొనుచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.